టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న వారిలో నటుడు మహేష్ బాబు ఒకరు. ఇటీవల ఈయన గుంటూరు కారం సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి సక్సెస్ అందుకున్నారు. ఇక ఈ సినిమా తర్వాత ఈయన రాజమౌళి సినిమా పనులలో బిజీగా ఉన్నారు. ఈ సినిమా నిమిత్తం ఈయన జర్మనీకి వెళ్లారు. అక్కడ ఒక డాక్టర్ను కలిసి ఫిట్నెస్కు సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటున్నారని తెలుస్తుంది. కొన్ని ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకున్నారు. అయితే ఆ ఫోటోలో మహేష్ బాబు డాక్టర్తో కలిసి ఉన్నాడు. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ ఫోటోలో మహేష్ బాబు వేసుకున్న జాకెట్ గురించి ఆరా తీయడం స్టార్ట్ చేశారు. అది ఏ బ్రాండ్? కాస్ట్ ఎంత అని ఆరా తీస్తూ ఉన్నారు. డాక్టర్ హరియాతో మహేష్ బాబు కలిసి ఉన్న ఫోటోలో సూపర్ స్టార్ బ్రునెల్లో కుసినెల్లి బ్రాండ్కి చెందినది. చూడడానికి సింపుల్గా కనిపించే ఆ జాకెట్ ధర అక్షరాలా మూడు లక్షల పద్దెనిమిది వేల రూపాయలు. బ్రునెల్లో కుసినెల్లి అనేది ఇటాలియన్ ప్రీమియం ఫ్యాషన్ బ్రాండ్. ఇలా సింపుల్గా కనిపించిన ఈ జాకెట్ ఖరీదు ఇన్ని లక్షల రూపాయలని తెలియజేయడం అందరూ ఆశ్చర్యపోతున్నారు. అయితే సెలబ్రిటీలు ఇలా ఖరీదైన దుస్తులు ధరించడం సర్వసాధారణమే కానీ సామాన్య ప్రజలకు వీటి ధరలు ఆశ్చర్యాన్ని కలుగజేస్తూ ఉంటాయి. ప్రస్తుతం ఈయన రాజమౌళి సినిమా పనులలో బిజీగా ఉన్నారు. ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి.